నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఆల్కహాల్ మరియు కెఫీన్ అన్నది చలికాలంలో అస్సలు ఎందుకు తీసుకోకూడదో డాక్టర్ గారిని అడిగేద్దాం. డాక్టర్ గారు, మరి మీరు చెప్పిన దాని ప్రకారం ఆల్కహాల్ లేదంటే కెఫీన్ కంప్లీట్గా మానేసిన వాళ్ళు కూడా చలికాలంలో కాస్త వింటర్ అండ్ టెంప్ట్ అయ్యి కాస్త వేడినిస్తుంది అని చెప్పి కాఫీలు అలాగే కాస్త ఒక పెగ్గు తీసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సహజంగా వాతావరణం చల్లగా ఉండేసరికి మనసుకి కొంచెం హాని కలిగించే ఆహారాల వైపు ఎక్కువ వెళుతుంది. అంటే హాని ఉంది అని తెలిసి వెళ్ళం, అలాంటివి కొంచెం ఇష్టంగా రుచికరంగా ఉంటాయి. అవి మనకి వేడిని పుట్టించటము, కాస్త కారం కారంగా స్పైసీగా ఉండే వాటి మీద ఇట్లాంటి వాటి మీద వెళ్ళటం కామన్ అన్నమాట.
అవును.
ఈ చలికాలంలో వేసవకాలంతో పోలిస్తే కాఫీలు, టీలు ఎక్కువ తాగుతుంటారు. ఎందుకంటే ఆ చల్లదనం నుంచి తట్టుకోవటానికి హాయిగా ఉంటుంది. కొంచెం చలికి మెటబాలిజం రేటు కూడా తగ్గి కొంచెం డల్గా ఉంటాం.
అవును.
దాన్ని యాక్టివేట్ చేయటానికి స్టిమ్యులెంట్స్ కావాలి. ఆ స్టిమ్యులెంట్ కెఫిన్. అట్లాగే ఆల్కహాల్ తాగితే కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. మనసుకు కూడా కాస్త ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఇతర కాలాలతో పోలిస్తే ఈ సీజన్లో కాస్త ఎక్కువగా సేవించడం అనేది జరుగుతుంది. ఈ సీజన్లో ఇలాంటి వాటిని తాగటం వల్ల ఇతర కాలాల్లో తాగిన దానికంటే ఇంకెక్కువ నష్టం ఉంది.
నష్టం ఉంది. ఓకే.
కాలాన్ని బట్టి కూడా నష్టాలు మారతాయి. అది చెప్తే కూడా ఈ సీజన్లో బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
డాక్టర్ గారు, ఈ కాలానికి తగ్గట్టుగా నష్టాలు మారడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ లాగా అనిపిస్తుంది.
<laughs>
మరి చలికాలంలో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయి ఒకసారి చెప్తారా?
ఎవరమైనా సరే చలికాలం నీళ్లు తక్కువ తాగుతాం. నీళ్లు తాగబుద్ధి కాదు.
అవును.
ఎక్కడ చలివేంద్రాలు చలికాలం ఉండవు, వర్షాకాలం ఉండవు, వేసవకాలం అందరికి అవసరం అనిపిస్తుంది. కానీ ఇక్కడ నీళ్లు త్రాగకుండా ఉంటాం, కానీ ఆల్కహాల్ లాంటి ఆహారాలు లాంటి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. ఈ ఆల్కహాల్ ఖాళీ కడుపు మీద త్రాగటమా, ఆహారంతో కలిపి త్రాగటమా, ఆల్కహాల్ యొక్క పర్సంటేజ్, వీటన్నిటిని బట్టి ఈ సీజన్లో వచ్చే నష్టం కొద్దిగా మార్పు అవుతూ ఉంటుందన్నమాట.
ఓకే.
సరే, ఆల్కహాల్ తాగిన తర్వాత ఇది ఇక్కడ నుంచి బ్లడ్లోకి వెళ్ళటం, బ్రెయిన్లోకి వెళ్ళటం జరుగుతుంది. బ్రెయిన్లోకి వెళ్ళాక పిట్యూటరీ గ్రంథిలో వాసోప్రెసిన్ అనే ఒక హార్మోన్ యొక్క ఉత్పత్తిని తగ్గించేస్తుంది అనమాట.
ఓకే.
ఈ వాసోప్రెసిన్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే మన కిడ్నీలు నీటిని వడకట్టి కాస్త యూరిన్ రూపంలో ఎక్సెస్ అయిన వాటర్ని పెట్టి పంపించేస్తూ ఉంటాయి. శరీరం లోపల నీరు తక్కువ ఉందనుకోండి, కిడ్నీలు మూత్రం రూపంలో బయటికి పెట్టకుండా ఆ నీటిని కూడా తిరిగి ట్యూబ్స్ ద్వారా ఫిల్టర్ ద్వారా వెనక్కి పీల్చుకుని మళ్ళీ బ్లడ్లో కలుపుతూ ఉంటుంది అనమాట. అందుకని శరీరం లోపల నీటి నిష్పత్తిని సమతుల్యం చేసుకోవటం కొరకు మరి కిడ్నీలు వడకట్టిన నీటిని మూత్రంలో పెట్టకుండా వెనక్కి మళ్ళీ పీల్చుకోవాలంటే వాసోప్రెసిన్ అనే హార్మోన్ కావాలి.
చేసుకోవడం కోసం కావాలి.
ఈ ఆల్కహాల్ ఏం చేస్తుందంటే వాసోప్రెసిన్ అనే హార్మోన్ని తగ్గించేస్తుంది. అప్పుడేమవుతుంది, కిడ్నీలు వడకట్టుగా వచ్చిన నీరు మళ్ళీ వెనక్కి పీల్చుకోవాల్సింది పోయి యూరిన్ రూపంలో ఎక్కువ వదిలేస్తుంది. అందుకని ఆల్కహాల్ తాగేవారు యూరిన్ ఎక్కువ పోస్తారు. ఇతర కాలాల్లో యూరిన్ ఎక్కువ పోస్తే నష్టం కంటే చలికాలంలో యూరిన్ ఎక్కువ పోయటం వల్ల నష్టం ఏంటంటే అసలే దాహం వేయటిల్లా, వాతావరణం చల్లగా ఉంది, నీళ్లు తాగబుద్ధి కాదు, కానీ లోపల ఉన్న నీరు రీఅబ్జార్ప్షన్ లేక ఈ హార్మోన్ కారణంగా యూరిన్ రూపంలో ఎక్కువ వెళ్ళిపోతుంది.
అవును. బయటకెళ్ళదు.
అందుకని బాడీ లోపల అవయవాలు కణాలన్నీ డీహైడ్రేషన్ స్టేజ్లో ఆల్కహాల్ తాగేవారికి ఎక్కువ అవుతుందన్నమాట.
ఎక్కువుంటాయి. ఓకే.
దీనివల్ల చలికాలము నీరసంగా ఉండటము, కాస్త నొప్పులుగా ఎక్కువ ఉండటము, బడలిక, మైండ్ కూడా సరిగా పనిచేయనట్టు అనిపించటము, డీహైడ్రేషన్ యొక్క సిమ్టమ్స్, హెడేక్స్ ఎక్కువ రావటం, బీపీలో కొంచెం వేరియేషన్స్ రావటము, చలికాలం స్కిన్ ఎక్కువ డ్రై అయిపోవటము, పగిలిపోవటం, ఇట్లాంటివన్నీ ఎక్కువగా లక్షణాలు ఈ ఆల్కహాల్ తాగడంలో బాగా పెరుగుతాయి అన్నమాట.
అవును.
ఆల్కహాల్ తాగని వారితో పోలిస్తే ఆల్కహాల్ తాగిన వారికి మోతాదును బట్టి ఒక పావు లీటరు అర లీటర్లో నీరు అదనంగా బయటకు పోతూ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది నష్టం ఎక్కువగా జరుగుతుందన్నమాట.
మరి కాఫీ అన్నది చలికాలంలోనే ఎందుకు తీసుకోకూడదంటారు? దానికి కలిగే నష్టాలు ఏంటో కూడా చెప్తారా?
కెఫిన్ ఉన్న పదార్థాలు ఏవి తీసుకున్నా ఇతర కాలాలతో పోలిస్తే చలికాలంలో నష్టం ఎక్కువ వాళ్ళకి.
ఓకే.
కెఫిన్ అంటే కప్పు కాఫీ కొంచెం స్ట్రాంగ్గా తాగితే 90, 100, 120 mg caffeine ఉంటుందన్నమాట. గ్రీన్ టీలు ఎక్కువ తాగుతున్నారు. ఒక గ్రీన్ టీలో కెఫిన్ అనేది 28 మిల్లీగ్రాములు ఉంటుందన్నమాట. ఇక మరి పిల్లలు ఈ రెండు తాగట్లేదు కదా అని పేరెంట్స్ కొంచెం హ్యాపీగా ఉండొచ్చేమో. వాళ్ళకి డార్క్ చాక్లెట్స్, మరి కూల్ డ్రింక్స్, వీటన్నిటిలో కెఫిన్ ఉంటుందన్నమాట.
కూల్ డ్రింక్స్‌లో కూడా కెఫెయిన్ ఉంటుంది.
కూల్ డ్రింక్స్లో 80 mg, 60 mg, 40 mg. కొంతమంది సినిమా హాల్స్కి వెళ్ళినప్పుడు చిన్న బాటిల్స్ అమ్మరంటండి, అక్కడ పెద్ద సీసాలు అమ్ముతారంట, సేల్స్ కొంచెం బాగుంటుందని.
అవును. హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర అర లీటర్ ఉంటాయంట కదమ్మా కూల్ డ్రింక్స్ అక్కడ తాగి, దగ్గర దగ్గర అర లీటర్ దాంట్లో 200 mg caffeine దాకా వెళ్ళిపోతుందండి వీడికి. అట్లాగే వీటితో పాటు కొన్ని రకాల ఎనర్జీ డ్రింక్స్లో అన్నిట్లో కెఫిన్ కలుపుతారండి.
హ్మ్.
అందుకని చాలా బేకరీ ప్రొడక్ట్స్లో కెఫిన్ బేస్డ్ ఎందుకు ఎడిక్ట్ అవుతారనమాట. ఇలాంటి వాటన్నిటినీ తీసుకోవటం ద్వారా ఈ కెఫిన్ ఏం చేస్తుంది, అసలు 25 మిల్లీగ్రాములు దాటి వెళితేనే దాని సైడ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఏవరేజ్న పిల్లల దగ్గర నుంచి ఆడవారు మగవారు ఇట్లాంటి ఎవరినైనా తీసుకుంటే ఈ రోజుల్లో ఇలాంటి పదార్థాలన్నీ తినేవారికి 100 mg నుంచి 200 mg మధ్యలో కెఫిన్ వెళ్తున్నదట పర్ డేకి.
కెఫీన్. ఓకే. హ్మ్.
మరి కెఫిన్ లోపలికి వెళ్ళటం వల్ల ఏం జరుగుతుంది చలికాలం అంటే, యాంటీ డైరుటిక్ హార్మోన్ అనే దాన్ని ఉత్పత్తిని తగ్గించేస్తుంది. మన శరీరంలో ఉండే నీటి నిష్పత్తిని బట్టి ఇది తక్కువ తయారవ్వాలా ఎక్కువ తయారవ్వాలని ఆధారపడుతుంది.
ఓకే.
మామూలుగా ఒంట్లో నీరు ఎక్కువ ఉందనుకోండి ADH తగ్గుతుంది.
హ్మ్.
ఒంట్లో నీరు తక్కువ ఉందనుకోండి ADH ఆటోమేటిక్గా ఎక్కువ తయారై యూరిన్ నీరు బయటకు పోకుండా ఆపేస్తుంది అనమాట.
ఎక్కువదే.
అంటే యూరిన్ రాకుండా ఆపే హార్మోన్ అనమాట.
ఓకే. హ్మ్.
యూరిన్ వచ్చేటట్టు చేసేది హెచ్చు తగ్గులను బట్టి ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఈ కెఫిన్ ఎక్కువ తీసుకోవటం వల్ల ADH తగ్గిపోతుంది. దీనివల్ల ఏమవుతుంది, కిడ్నీలు నీటిని వడకట్టి యూరిన్ రూపంలో మామూలుగా వేస్ట్ పంపిస్తూ ఉంటుంది కదా. నీళ్లు లోపల లేకపోయినా ఏడిహెచ్ తగ్గటం వల్ల యూరిన్ రూపంలో వాటర్ ఎక్కువ వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఓకే.
సెల్ మెకానిజం మరి వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు జరిగినంత ఫ్రీగా వాటర్ తగ్గినప్పుడు డిహైడ్రేషన్ జరగదు.
జరగదు.
మనకేదో డిహైడ్రేషన్ అంటే ఏదో సెలైన్ పెట్టించుకునే స్థితి అనుకుంటామండి, 10 వాంతులు 5-6 మోషన్లు అయినప్పుడు అనుకుంటాం. అది కాదండి. చలికాలం కూడా ఏదో నోరు బాగా ఎండిపోవట్లేదు కాదు లక్షణం. బాగా లక్షణాలు వస్తే టడి తెలుస్తాయి, కానీ చాలా సిమ్టమ్స్ లోపల మనకు తెలియకుండా ఇండైరెక్ట్గా జరుగుతుంటాయి అన్నమాట. అందుకని ఇలాంటి నష్టాలు వీటికి ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, ఆ డీహైడ్రేషన్ సమస్య రాకుండా ఉండాలంటే ఇతర జాగ్రత్తలను తీసుకోవచ్చు అంటారా?
కాఫీ టీ వల్ల వచ్చే మొత్తం నష్టాలకి సలహా లేదు, మానేయటమే పరిష్కారం.
ఓకే.
ఈ డీహైడ్రేషన్ రాకూడదంటే చలికాలము అని ఆలోచించకుండా 4 లీటర్ల మంచినీళ్ళు తాగండి.
ఓకే.
పోయే నీరు పోతనది, తిరిగి పోయండి, అయిపోయా. కాబట్టి ఇట్లాంటప్పుడు మంచి ఆహారమైన ఫ్రూట్స్ ఎక్కువ తినండి, కొబ్బరి నీళ్ళు లాంటివి తాగండి, జ్యూసెస్ తాగండి చలికాలం, వాటర్ 4 లీటర్లు తాగండి.
ఓకే.
అప్పుడు మీకు వీటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్, డీహైడ్రేషన్ వచ్చినప్పుడు వచ్చే లక్షణాలన్నీ రాకుండా తగ్గిపోతాయి. అవి త్రాగినా చలికాలం మీకు స్పెషల్గా చలికాలం సైడ్ ఎఫెక్ట్స్ రావు.
రావు. ఓకే.
ఇతర కాలాల్లో వచ్చే మాత్రం తప్పదే.
డాక్టర్ గారు చెప్పినట్టుగా మనం ఆలస్యం కాకముందే మేల్కొని చలికాలంలో డీహైడ్రేషన్ కలిగించే పదార్థాలన్నింటినీ దూరంగా పెడితేనే మనందరం ఆరోగ్యవంతంగా ఉండగలం.